ఇంట్లో గడియారం ఈ రంగులో ఉందా? అయితే ఈ సమస్యలు తప్పవు. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి ప్రత్యేక స్థానం ఉంది. మనలో చాలా మంది వాస్తును నమ్ముతారు. మరికొందరు ఇదేం పట్టించుకోకుండా వారి పనులు చేసుకుంటూ పోతారు. vastu నియమాలను పాటించే ఇంటికి ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. vastu ప్రకారం గోడ గడియారం ఏ దిశలో పెట్టాలో ఇక్కడ తెలుసుకుందాం. vastu ప్రకారం గడియారాన్ని తప్పు దిశలో ఉంచినట్లయితే ఆ ఇంట్లో సమస్యలు చుట్టుముడతాయి. ఇంటిపై ప్రతికూల ప్రభావం కూడా పెరుగుతుంది. గడియారాన్ని ఇంట్లో ఈశాన్యంలో పెట్టాలని నిపుణులు చెబుతున్నారు. ఈ దిశ సంపదను సూచిస్తుంది. vastu ప్రకారం ఈ గడియారాన్ని ఇంట్లో ఉంచినట్లయితే అది ఇంట్లోకి సానుకూల శక్తిని తెస్తుంది. వ్యతిరేక దిశలో ఉంచినట్లయితే ప్రతికూలత పెరుగుతుంది. అయితే vastu ప్రకారం దక్షిణం వైపు ఉన్న ఇంట్లో గడియారాలు, అద్దాలు పెట్టకూడదు. ఈ దిశ యమ దిశను సూచిస్తుంది. అలాగే vastu ప్రకారం ఇంటిలోని గడియారాలను ముఖద్వారానికి పెట్టకూడదు. దీంతో ఇంట్లో టెన్షన్ పెరుగుతుంది. వాస్తుపై ఆధారపడి మీ ఇంటిలోని గడియారం యొక్క రంగు కూడా ముఖ్యమైనది. గడియారాల రంగు నలుపు, నీలం రంగు లేకుండా చూసుకోవాలి. ఇది మీ ఇంటిలో ప్రతికూలతను పెంచుతుంది. అలాగే మీరు గడియారాన్ని ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ పెట్టుకోవాలి. కుబేరుడు ముఖ్యంగా ఉత్తర దిశను సూచిస్తాడు. మీ ఇంట్లో గడియారం ఉంటే మీరు దానిని ఈ రెండు దిశలలో సెట్ చేయవచ్చు. అయితే ఈ వాచ్ పాడవకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే వాస్తులో ఇంట్లో పెట్టుకునే ఏ వస్తువులు బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి. ఇవి ఇంట్లో నెగిటివిటీని పెంచుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.